శ్రీ మెహేరు బాబా పాహి సనాతన ఇదియే మా వందనం. పతిత పావన హే పతిత పావన, నిన్నే నిన్నే ఆశ్రయించుకొంటిమి. మాకు నీ నామం హాయి గొలిపే నీ రూపం, మనమున వెలుగొందే నీ నామం. నిత్యం నిన్ను మది తలచే వారికి ముక్తి నొసగే ఓ జగదోద్ధారక. ఆత్మానుభూతినిచ్చి నీ స్మరణం, స్మరణతో తరించెడు నీ ధ్యానం. కావించు భాగ్యం కలిగించుమురా భజనలు సలిపే నీ భక్తాకోటికి. హే మెహేరు బాబా పాహి సనాతన ఇదియే మా వందనం. పతిత పావన హే పతిత పావన, నిన్నే నిన్నే ఆశ్రయించుకొంటిమి.